హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది వచ్చేసి దీపావళి తర్వాత రోజు అండి. యాక్చువల్గా దీపావళి మండే వచ్చింది కదా, మళ్ళీ మనం అందరం ట్యూస్డే రోజు ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, కంగారు కంగారుగా ఉంటుంది కదా. నిజం చెప్పాలంటే దీపావళికి 8:30 8:45 అంతా పడుకున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, మనం ఎంత మంచిగా డెకోర్ చేసుకుంటామో అవన్నీ తీసేసేటప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది కదా. ఇంకా రాత్రి ఇవన్నీ ఇలాగే ఉంచేసాము. ఏవైతే ఇత్తడి కుందులు ఉన్నాయి కదా అవైతే తెచ్చి లోపల పెట్టేసామన్నమాట. ఇంకా ఇవైతే అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లేట్ అవుతుంది ఈరోజు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇల్లు అయితే చాలా మెస్సీగా ఉంది. మనం ఎంత ఎక్కువ డెకర్ చేసుకుంటే అంత ఎక్కువ మెస్సీ అనిపిస్తుంది కదండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. అసలు ఎక్కడవక్కడ వదిలేసి పడుకున్నామన్నమాట. నిన్న పిల్లలు వచ్చారు, సో ఏం చేసామంటే గులాబ్ జామ్ చేయడానికి పిండి కలిపాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోతానన్నారని కొంచెం వాళ్ళ వరకు చేసేసి పంపించేసాను అనమాట. అయితే ఇంకా పిండి ఉంటే పాపం బుడిగి పిండి ఉండలు చేసేసింది గులాబ్ జామ్కి. అవి కూడా అలాగే ఉంచేసాను. అవి కూడా ఫ్రై చేయడానికి నాకు అసలు ఇంక ఒళ్ళొంగలేదు, ఇంకా అందుకని చెప్పేసి అలా ఉంచేసాను అనమాట. ఇక్కడైతే ఇంకా దీపాలు అవన్నీ తీసేస్తున్నానండి. నేను గార్డెన్ అంటే మొక్కలు ఉన్నాయి కదా మాకు, మొక్కలకి నేనేమి బిన్ సపరేట్గా పెట్టను అనమాట. కంపోస్ట్ బిన్ లాంటివి అలాంటివి. ఒకవేళ అలాంటివి ఉంటే కనుక మనము పువ్వులతో డెకర్ చేసుకుంటాం కదండి, ఇవన్నీ పాడేయాల్సిన అవసరం ఉండదు. కంపోస్ట్ బిన్లో వేసేస్తే ఆటోమేటిక్గా ఇవి మట్టిలాగా అయిపోతాయి కదా. యాక్చువల్గా ఇలాంటివన్నీ ఇస్తే మొక్కలకి చాలా హెల్దీ. నేనైతే అది బాగా నమ్ముతా, ఎందుకంటే కొన్ని ఇయర్స్ నుంచి నేను మొక్కలు పెంచుతున్నా. ఆల్మోస్ట్ ఒక మేబీ ఒక 15 ఇయర్స్ నుంచి అలా పెంచుతున్నట్టున్నాను. మంచిగా పెరుగుతున్నాయి కాబట్టి పెంచుతున్నానులేండి, నాది కూడా స్వార్థం ఉంది. ఇప్పుడు మనం ఉంటున్న సిటీస్లో మొక్కలు ఉండడం చాలా ఇంపార్టెంట్. చాలా పొల్యూషన్ ఉంటుంది కదా, మొక్కల్ని పెంచుకుంటే కొంచెం మనకి ప్రశాంతత ఉంటుంది, ప్లస్ ఫ్రెష్ ఎయిర్ కూడా వస్తుంది అని చెప్పి నేను మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఎక్కడవక్కడ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మీరు చూసే ఉంటారు వెనకాల వాచ్మెన్ వచ్చారు క్లీన్ చేయడానికి. నేనేంటి అని అంటే వాచ్మెన్ వచ్చి క్లీన్ చేశారనుకోండి, మనం స్పెసిఫిక్గా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మన పనమ్మాయి వచ్చిన తర్వాత మళ్ళీ తుడుస్తుంది, కానీ ఇవన్నీ కొంచెం వాచ్మెన్ తీసేస్తే మన వాళ్ళు మళ్ళీ తుడుస్తారు కదా అని చెప్పి ఆ స్వార్థంతో ఇంకా కొంచెం త్వరగా లేచాను అనమాట. లేచి ఫస్ట్ బయట దీపాలు అవన్నీ తీసేసాను. ఇదిగో ఇంకా ఇంట్లో అయితే సర్దుతున్నాను. ఇందాక చెప్పాను కదా ఎక్కడవక్కడ ఉంచేసాను అని, ఇంకా ఇవన్నీ సర్దుతున్నాను అనమాట. సోఫా, దివాన్ ఇవన్నీ నాకు ఫస్ట్ ఇలాంటి బెడ్షీట్స్ వేసేసుకోవడము, సోఫాలు క్లీన్ చేసుకోవడము ఇలాంటివి అయిపోయినాయి అనుకోండి, ఏంటో చాలా పని అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, కొంచెం మనం ఇవి చేసేసుకున్నాంలే అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. నిన్న చీర ఫాల్ వేయించుకున్నాను, ఆ కవర్లో కూడా ఎక్కడెక్కడ పాడేసాను చూసారా. మా పనమ్మ వేస్తాననింది. నిజం చెప్పాలి అని అంటే I'm not satisfied, కానీ ఏం చేయలేం కదా, నాకేమో టైం లేదు వేసుకోవడానికి. కానీ అన్ఫార్చునేట్గా నేను ఆ చీర కట్టుకోలేదన్నమాట. మీరు నా దీపావళి వీడియో చూశారు అని అనుకుంటున్నాను, చూడలేదు అని అంటే వెళ్ళి చూడండి. యాక్చువల్గా నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియోస్, కొంచెం టైం సరిపోవట్లేదు. అలాగే పాత వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి వన్ బై వన్ పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. నాది డిష్ వాషర్ అన్బాక్సింగ్ వీడియో చూసారా? చూడలేదు అని అంటే అది కూడా వెళ్ళి చూడండి. నేను త్వరలోనే దానికి రివ్యూ ఇస్తానండి. ఈ మంత్ 18th installation చేయించుకున్నాము, 19th అనుకుంటా యూస్ చేయడం మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఎరగ వాడేస్తున్నాం అనమాట దాన్ని. బాగానే అనిపించింది నాకు ప్రెసెంట్ వరకు, ఇప్పటి వరకు అయితే. నేను ఆ వీడియోస్ కూడా ఫ్యూచర్లో పోస్ట్ చేస్తానండి, అసలు నేను ఎలా వాడుతున్నాను ఏంటి అనేది. ఆ వీడియోలో అయితే ఇన్స్టలేషన్కి ఎవరైతే వచ్చారో తను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మనం ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. చూడకపోతే వెళ్ళి చూడండి. ఇదిగో ఇంకా ఉర్లీస్ అయితే పువ్వులు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నాకైతే ఇవి తీబుద్ది అవ్వలేదు. ఇంకా ఈ పువ్వులు చాలా రోజులు అలాగే ఉంచాను. శీతాకాలం ఒకటి కదా, పువ్వులు పాడైపోవు, అందుకని చెప్పేసి అలాగే ఉంచేసాను అనమాట. క్రాకర్స్ తీసుకొని వచ్చాడని చెప్పాను కదా, ఇవన్నీ మిగిలిపోయినాయి. యాక్చువల్గా మా సైడ్ ఏంటంటే నాగుల చవితి ఉంటుంది కదా, నాగుల చవితికి కాల్చుకుంటారు. అలాగే కార్తీక పౌర్ణమి ఉంటుంది కదా, పౌర్ణమి రోజు కూడా కాల్చుకుంటాము. కాకపోతే నాగుల చవితికి అసలు నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయక నేనైతే ఎన్ని ఏళ్ళు అయ్యిందో. కార్తీక మాసం అంటారా, ఒక్కొక్కసారి చేసుకుంటాను, ఒక్కొక్కసారి చేసుకోను కొన్ని కారణాల వల్ల. సో అదనమాట. ఈ క్రాకర్స్ ఎప్పుడు కాలుస్తామో కూడా తెలీదు, చూడాలి. ఇంకా క్రాకర్స్ ఇంక లోపల పెట్టేసి ఉర్లీలు అయితే తీసి ఇక్కడ పెట్టానండి. మట్టిది, ఇత్తడిది అయితే ఎక్కడ పెట్టానో చూపిస్తాను. ఇంకా ఇవి కూడా ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం పని అయిపోయినట్టు ఉంటుంది కదా. ఈ ఆరెంజ్ కలర్ పీట ఉంది కదా, ఆ పీట మీద అయితే ఇత్తడిది పెట్టాను అనమాట. ఈ గోల్డ్ కలర్ ఉంది కదండి, యాక్చువల్గా ఇది వినాయక చవితి అప్పుడు తీసుకున్నాను నేను స్టీల్ ఫ్యాక్టరీలో. 1200 ఎంతో పడింది. అసలు ఎంత బరువు ఉంటుందో అది, చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. కోడ్లు వచ్చేసి బ్రౌను, పైన వచ్చేసి గోల్డ్ కలర్తో ఉంటుంది అనమాట. గోల్డ్ కలర్ది లోపల పెట్టేసి ఇది బయట పెట్టాను. దీని మీద అయితే ఇత్తడిది పెడుతున్నాను. మీకు లాస్ట్ టైం గుర్తుండే ఉంటుంది, ఎక్కడ పెట్టాలా అని చూసుకుంటున్నాను అనమాట. మన కాళ్ళకి తగలకుండా ఉండాలి కదా, అందుకని చూసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ పెట్టేసి ఊర్లి అయితే దాని మీద పెట్టేసా. పువ్వులు ఫ్రెష్గానే ఉన్నాయి కదా, తీయబుద్ధి అవ్వలేదు నాకు. మీరు లాస్ట్ టైం చూసుంటే అక్కడ వైట్ కలర్ది ఒక స్టూల్ పెట్టాను. యాక్చువల్గా ఆ స్టూల్ అయితే ఎంట్రన్స్ డోర్ దగ్గర పెట్టానండి. అక్కడ మంచిగా సెట్ అయింది అని అనిపించింది. ఇంకా అదైతే అక్కడే ఉంచేసాను. మా అన్నయ్య నిన్న వచ్చాడు, అంటే దీపావళి రోజున వచ్చాడు. అయితే స్వీట్లు హాట్ తీసుకొని వచ్చాడనమాట. నేను కూడా హాట్ తెచ్చాడు కదా మిక్చర్, ఆ మిక్చర్ డబ్బాలో వేసేసి కవర్లన్నీ అలా కింద పాడేశాను. ఇప్పుడు ఆ కవర్లన్నీ తీసుకుంటున్నాను చెత్తలో వేయడానికి. కవర్లో ముందరే వేసేయచ్చు కదా చెత్తలో అని అనుకుంటున్నాను ఇవి తీసేటప్పుడు. ఇంకా డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసేసాను. నిన్న మా అన్నయ్య వచ్చిన తర్వాత బయటకు పంపించి పంచదార ఇలాంటివన్నీ తెప్పించాను అనమాట. ఇంకా అవన్నీ ఎక్కడవక్కడ పెడుతున్నాను. పువ్వులు ఎక్కువ తీసుకొని వచ్చానండి దీపావళి ముందు 2 డేస్ ముందర. సో పువ్వులు కూడా రాత్రి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు తెలుసండి. నాకు అసలు ఇంకేం చెయ్యాలి అని అనిపించలేదు. ఒక పక్కన కాళ్ళు నొప్పి, ఒక పక్కన నడుము నొప్పి, ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి ఇంక అక్కడ అక్కడ అలాగ ఉంచేసాను అనమాట. దెబ్బకి మొత్తం అంతా క్లీన్ చేసేసానండి, except counter top. Counter top దగ్గర ఆ చిందర వందర అయితే అలాగే ఉంది. పనమ్మాయి వచ్చే టైం కూడా అయిపోయింది, అందుకని చెప్పేసి ముందర ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నా. పిల్లలు వచ్చారన్నాను కదా, యాపిల్స్ అయితే తీసుకొని వచ్చారు. వాళ్ళకి తెలియదు కదా నేను తిననని, పాపం యాపిల్స్ తెచ్చారు. తింటాను, కాకపోతే ఏంటో ఇంకా అలాగే ఉన్నాయి ఆ యాపిల్స్. తినాలి, ఇంకెప్పుడు తింటానో తెలీదు. మళ్ళీ నేను మా పిల్లలది గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్తున్నాను హైదరాబాద్లోనే. ఈ యాపిల్స్ మోస్ట్లీ అక్కడికి పట్టుకెళ్ళిపోతాను, ఇంకా ఇంట్లో ఉండం కదా ఇంకెవరము, అక్కడికి పట్టుకెళ్తే నలుగురు తినేయచ్చు కదా అదనమాట. ఇంకా యాపిల్స్ అయితే ఇందులో వేసాను. వేసేసి ఇప్పుడు మన పని అసలైంది ఉంది. ఇందాక చెప్పాను కదండి స్టార్టింగ్లో గులాబ్ జామ్ ఉండలు ఉన్నాయి, ఆ ఉండలు బుడిగి చేసేసి వెళ్ళింది, నేను ఇంకా వేయించలేదు అని చెప్పాను కదా, ఇదిగో వేయించుతున్నాను అనమాట. అసలు కిచెన్ కౌంటర్ చూసారా ఎలా ఉందో, నీట్గానే ఉంటుంది, కాకపోతే గిన్నెలు ఎక్కడ అలా ఉంచేసాను అనమాట. యాక్చువల్గా నిన్నైతే గులాబ్ జామ్ చాలా బాగా వచ్చిందండి. మేబీ నేను ఇంకా బుడిగి చేసింది కదా, నేను దాన్ని అట్లీస్ట్ తర్వాత కూడా చుట్టలేదు తెలుసా. అది ఎలా అయితే వేసిందో గిన్నెలో అలాగే తీసేసి డైరెక్ట్ వేసేసాను. ఒక పక్కన టైం అయిపోతుందని ఒక టెన్షను, ఇంకొక పక్కన వచ్చేసి పనమ్మాయి వచ్చేసిందని ఇంకో టెన్షను. ఇంకా నిన్న పంచదార సిరప్ సరిపోలేదని చెప్పి ఇంకో వెనకాల పెట్టాను కదా గిన్నె, అందులో సిరప్ చేసేసాను. ఇంకా ఈ వేయించేసి బాక్స్లో అయితే వేసాను అనమాట. ఈరోజు అయితే చాలా హడావిడయ్యింది. ఏది ఏమైనా కానీ మన ఇంట్లో పనులు మనమే చేసుకోవాలి, ఆ సాటిస్ఫాక్షన్ కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది కదండి. ఇంత మెస్సీగా ఉన్న ఇంటిని ఎంత నీట్గా చేస్తానో తెలుసా లాస్ట్కి. ఇంకొకటి ఏంటంటే మనం ఈరోజు ఆఫీసుకు కూడా వెళ్ళాలి. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే మనం మధ్యాహ్నం తినటానికి మనకు కూడా ఫుడ్ కావాలి కదా. పనమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వంట చేసుకున్నా. యాక్చువల్గా ఈరోజు 7:15కే వచ్చిందిలేండి పనమ్మాయి. ఇంకా తను వెళ్ళిన తర్వాత వంట చేశాను అనమాట. నాకు కూడా ప్రాబ్లం ఏంటంటే ఇంత కంగారు కంగారుగా ఉంటే నేను యాక్చువల్గా ఒకసారి వంట చేయను. కాకపోతే ఇంకా కంప్లీట్గా ఇంట్లోనే తిందాము అని చెప్పి వంట కూడా చేశాను. నిజం చెప్పాలంటే ఆ రోజు ఏం కూర వండుకున్నానో గుర్తులేదు, కానీ వంట అయితే చేసేసానండి. మర్చిపోయానండోయ్, నిన్న పిల్లలు వచ్చారు కదా, మామిడికాయ పప్పు చేశాను, అలాగే బంగాళదుంప కూర చేశాను. ఈరోజు కూర వండలేదు, నిన్న బంగాళదుంప కూర ఉంటే అది పట్టుకుని వెళ్ళిపోయాను. అందుకే అన్నం ఒకటే వండాను అనమాట ఇవాళ. అందుకే కొంచెం గమ్మున కూడా అయిపోయిందిలేండి. సో అదనమాట నా వంటల విశేషాలు. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, నాకు అంత ఎక్కువ వంటలు చేయడం కూడా రాదు. ఇంకా గులాబ్ జామ్ కాయడం అయిపోయిన తర్వాత, చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే ఫస్ట్ అన్నీ బయట వేసాను. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇల్లు క్లీన్ అయిన తర్వాత చూసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. ఇది ఇక్కడ స్టాండ్ మీద ఇలా పెట్టాను, ఇది ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. టైం చూశారు కదా, 9 అయింది. ఎంతైనా మన పనులు మనకు తప్పదు. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోవడమే. ఈ స్టూలు బాగా నచ్చింది ఇక్కడ నాకు. నేనే దానికి కొట్టుకుని ఒకరోజు పడబోయాను, అంత స్పేస్ గ్యాప్ లేదనమాట. అందుకని చెప్పేసి ఒకరోజు కాలుకి తగిలిందనమాట అది. ఇంగో కూర మిక్చరు, నేను అన్నయ్య తెచ్చిన మిక్చర్ ఉంది కదా, అదొక డబ్బాలో, కూర ఒక డబ్బాలో పెట్టుకున్నాను. వాషింగ్ మిషన్ డిష్ వాషర్లో గిన్నెలు ఉన్నాయి, అన్నం వండేసాను. జస్ట్ బాక్స్లో పెట్టుకోవడం అంతే అనమాట. ఇదిగో డిష్ వాషర్ వీడియో ఎవరైనా చూడనోళ్ళు ఉంటే చూడండి, ఇందాక చెప్పాను కదా. ఇంకా ఫైనల్గా అయితే సెట్ అయిపోయింది ఇల్లు. ఇంకా నెక్స్ట్ సండే వరకు మనకు అసలు రెస్టే లేదు, ఎందుకంటే ఇది లాస్ట్ సాటర్డే, సాటర్డే రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాలి. సో అదనమాట. సండే రోజు మిగతావి క్లీనింగ్స్ మళ్ళీ చేసుకోవాలి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.